రీసెంట్గా నిఖిల్ వచ్చేసి ఉగాది స్పెషల్గా ఒక ప్రోగ్రామ్కి, కావ్య వచ్చేసి ఇంకో ప్రోగ్రామ్కి వెళ్ళారు. ఇద్దరు కలిసి ఉగాది స్పెషల్గా ఒక ప్రోగ్రామ్కి రాలేదు. యాక్చువల్గా ఇది చూసి నెటిజన్లు ఏమంటున్నారంటే ఇక్కడే తెలుస్తుంది వీళ్ళిద్దరు ఇంకా కలవలేదని చెప్పి అంటున్నారు. యాక్చువల్గా కలవలేదని కాదు, ఫస్ట్ వాళ్ళు అడిగారు, అడిగినప్పుడు కమిట్ అయిపోతారు కాబట్టి తెలియదు కదా. ఇప్పుడు చిన్ని సీరియల్ టీం వచ్చేసి సుమా అడ్డాకి వెళ్ళారు. ఆ టీంలో ఆ టీం అంటే మాట్లాడటానికి అడగడానికి ముందే ఇంకా వేరే వైపు శ్రీముఖి పిలిచింది. సో అట్లా వెళ్ళినప్పుడు తప్పేం లేదు. దీన్ని కూడా ఇప్పుడు హైలైట్ చేసేసి సోషల్ మీడియాలో వాళ్ళు చేసే హల్చల్ అయితే మామూలుగా లేదు. యాక్చువల్గా చెప్పాలంటే ఇంతకుముందు నిఖిల్ కావ్య వచ్చేసి అసలు ఉగాది స్పెషల్ అని కాదు, ప్రతి ఒక్కటి చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేవాళ్ళు. ఉగాది స్పెషల్ అంటే వాళ్ళిద్దరూ ఆటపాటల్లో అయినా కానీ వేటిలో అయినా కానీ ఇద్దరు కంబైన్డ్గా కలిసే ఉండేవాళ్ళు. ఎందుకంటే ఇద్దరిని ఎప్పుడైనా పిలిచినప్పుడు ఇద్దరిని కలిసే పిలిచేవాళ్ళు కాబట్టి. ఇప్పుడైతే వాళ్ళు విడివిడిగా ఉంటున్నారు, వేరు వేరు చోట్ల ఉంటున్నారు కాబట్టి సో ఒకళ్ళు పిలిచినా ఒకళ్ళకి తెలియదు. చిన్ని సీరియల్ టీం పిలిచారు కానీ అప్పటికెల్లా అంటే అప్పట్లో వీళ్ళు కలిసి ఉన్నారా లేదా అనేది మనకు తెలియదు కదా. సో దీన్ని పెద్ద హైలైట్ చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళిద్దరు కలిసే ఉన్నారు, కలిసే ఉంటున్నారు అని కూడా మనకు అందుతున్న లేటెస్ట్ న్యూస్.